మా పోటీ పక్క రాష్ట్రాలతో కాదు, ప్రపంచ దేశాలతో అంటున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్లోబల్ సమ్మిట్ కి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ఈ సమ్మిట్ ద్వారా 2047 నాటికి 3 ఫైనాన్షియల్ మెగా గోల్స్ సాధించే లక్ష్యంగా ముందుకెళ్తుంది రేవంత్ ప్రభుత్వం.
ఊపిరి ఉన్నంత వరకు తెలంగాణ రైజింగ్కు తిరుగుండదని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ప్రజల ఆశీర్వాదమే తన ఆయుధమన్నారు. నిన్నటి వరకు ఒక లెక్క, సమ్మిట్ తర్వాత మరో లెక్క అన్నారు. ఫ్యూచర్ సిటీ తెలంగాణ ప్రగతికి వేగుచుక్క అని పేర్కొన్నారు. గత పాలకులు కల్లోనూ ఊహించని విజన్ను ప్రాణం పోశామని, దేశ గ్రోత్ ఇంజిన్గా తెలంగాణను మారుస్తున్నామన్నారు. ఈ మేరకు ఆయన సోషల్ మీడియా ఎక్స్లో ట్వీట్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తెలంగాణ రైజింగ్ సమ్మిట్ 2025 ద్వారా తన విజన్ను ప్రపంచానికి తెలియజెప్పే లక్ష్యంతో ముందుకు సాగుతోంది. 2047 నాటికి దేశ స్వతంత్ర శతాబ్ది ఉత్సవాల్లోకి అడుగుపెట్టనుంది. ఈ సమ్మిట్ ద్వారా 2047 నాటికి $3 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా తెలంగాణ ఎలా చేరుకోనుందో అన్న రోడ్ మ్యాప్ను ప్రభుత్వం ప్రకటించనుంది. ఫ్యూచర్ సిటీ వేదికగా డిసెంబర్ 8, 9 తేదీల్లో జరగనున్న మెగా ఈవెంట్ నిర్వహణకు 10 ఎకరాల్లో అధికారులు భారీ ఏర్పాట్లు చేశారు. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ 2025కు 6 ఖండాల్లోని 44 దేశాల నుంచి 154 మంది ప్రతినిధులు హాజరు కానున్నారు. ఒక్క అమెరికా నుంచే 46 మంది ప్రతినిధులు వస్తున్నారు. సదస్సుకు హాజరవుతున్న వారిలో నోబెల్ గ్రహీతలు, ఆర్థికవేత్తలు, దేశ విదేశాల నుంచి దిగ్గజ పారిశ్రామికవేత్తలు, సినీ క్రీడా ప్రముఖులు ఉన్నారు. ఇప్పటికే వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులను, కేంద్ర మంత్రులను రాష్ట్ర బృందాలు ఆహ్వానించాయి. అలాగే తెలంగాణలోని అన్ని రాజకీయ పార్టీలను కూడా తెలంగాణ ప్రభుత్వం ఆహ్వానించింది. గ్లోబల్ సమ్మిట్ కోసం అంతర్జాతీయ ప్రమాణాలతో వేదికలు సిద్ధం చేస్తున్నారు. డిసెంబర్ 8వ తేదీ మధ్యాహ్నం తెలంగాణ రైజింగ్ 2047 గ్లోబల్ సమ్మిట్ను తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ప్రారంభించనున్నారు. మధ్యాహ్నం 2:30కి గ్లోబల్ సమ్మిట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రసంగిస్తారు. మధ్యాహ్నం 3 నుంచి 4 గంటల మధ్య ప్రముఖులతో వివిధ అంశాలపై చర్చాగోష్ఠి నిర్వహిస్తారు. డిసెంబర్ 9వ తేదీన సాయంత్రం తెలంగాణ రైజింగ్ గ్లోబల్ విజన్ డాక్యుమెంట్ను తెలంగాణ ప్రభుత్వం ఆవిష్కరించనుంది. 2047 నాటికి $3 ట్రిలియన్ వ్యవస్థగా తీర్చిదిద్దే రోడ్ మ్యాప్ను ప్రభుత్వం ప్రకటించనుంది. ఈ క్రమంలోనే నీతి ఆయోగ్, ఐఎస్బి సూచనలతో విజన్ డాక్యుమెంట్ తుది మెరుగులు దిద్దారు. 2 రోజుల సమ్మిట్లో 27 ప్రత్యేక సెషన్లలో టెక్నాలజీ, హెల్త్ కేర్, ఎనర్జీ, ఆర్థిక అభివృద్ధి వంటి 15 ప్రధాన రంగాల్లో చర్చలు నిర్వహిస్తారు. సమ్మిట్ కోసం 50 ఆర్టీసీ బస్సులను వినియోగిస్తున్నారు. పార్కింగ్ ప్లేస్ నుంచి సమ్మిట్కి 12 ఎలక్ట్రిక్ బస్సుల్లో డెలిగేట్స్ను తరలిస్తారు. 6,000 మంది పోలీసులతో మూడంచెల భద్రత ఏర్పాటు చేశారు. 1000 సీసీ కెమెరాలు, డ్రోన్లతో సమ్మిట్ చుట్టూ నిఘా ఏర్పాటు చేశారు. మరోవైపు ఇండిగో సంక్షోభంతో తెలంగాణ ప్రభుత్వం అప్రమత్తమైంది. అవసరమైతే సమ్మిట్కు వచ్చే అతిథుల కోసం ప్రత్యేక విమానాలు ఏర్పాటు చేస్తుంది. సమ్మిట్ ద్వారా 3 ఫైనాన్షియల్ మెగా గోల్స్ సాధించాలని తెలంగాణ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఒకటవది, $3 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా తెలంగాణ భారత జీడీపీలో 10% వాటా.
ఇక రెండవది, 2047 నాటికి తెలంగాణను నెట్ జీరో రాష్ట్రంగా తీర్చిదిద్దడం. ఇక మూడవది, కోటి మంది తెలంగాణ మహిళలను కోటీశ్వరులుగా తీర్చిదిద్దడం. మానవ వనరుల అభివృద్ధి, ఉత్పాదకత, ఆవిష్కరణ, పెట్టుబడులు, పొదుపులను మూడు స్తంభాలుగా చేసుకుని ఈ లక్ష్యాలను సాధించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు రూపొందించింది. గ్లోబల్ సమ్మిట్ నేపథ్యంలో తెలంగాణ పోలీసులు భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. భారత్ ఫ్యూచర్ సిటీ గ్లోబల్ సమ్మిట్ ప్రాంగణంలో మూడంచెల భద్రతా ఏర్పాటు చేశామని రాచకొండ సిపి సుధీర్ బాబు అన్నారు. 6,000 మంది పోలీసులతో పూర్తి బందోబస్తు ఏర్పాటు చేశామని, డెలిగేట్స్ కు పైలట్ వాహనాలను సిద్ధం చేశామని వివరించారు.